హలో నమస్తే, welcome to our channel. Last week August 15th కంటిన్యూస్గా 3 డేస్ హాలిడేస్ వచ్చాయి. సో ఈ 3 డేస్ హాలిడేస్లో ఇల్లు క్లీన్ చేసుకోవడమో లేకపోతే ఇంకేదైనా అదర్ థింగ్ చేద్దామని ప్లాన్ చేసుకున్నామో లేదో, ఇంకా థర్స్డే ఆన్వర్డ్స్ మా చిన్న బాబుకైతే viral fever. Thursday, Friday, Saturday వరకు ఉంది. సాటర్డే హాస్పిటల్కి తీసుకెళ్ళాక ఇంకా మెడిసిన్ వాడాము. సో యాంటీబయాటిక్ స్టార్ట్ చేసాము. అప్పుడు కొద్దిగా వాడికైతే సెట్ అయింది. ఇంకా వాడు కొద్దిగా కోలుకుంటున్నాడనే టైంలో మా పెద్ద బాబుకి కూడా వైరల్ ఫీవరు, వాడికి కూడా సండే నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇంకా వాడికి మండే ఆన్వర్డ్స్ అస్సలు తగ్గలేదు. అప్పుడు కూడా యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తే వాడికి కొద్దిగా సెట్ అయింది. ఇందులో వాళ్ళకి మళ్ళీ PA2 exams కూడా స్టార్ట్ అయిపోయి 2 రోజులు అయితే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించలేదు. ఎందుకంటే పిల్లల హెల్త్కి మించి కాదు కదా. సో వాళ్ళకి తగ్గిన తర్వాత పంపిద్దామని. సో మనం అనుకున్నది ఒకటైతే తర్వాత అయింది వేరేదన్నట్టు. సో ఎప్పుడు కూడా ప్రీ ప్లాన్డ్గా ఏది ఉండకూడదు. ఏదైనా ఉందంటే ఇలానే సడన్గా ఇలాంటి హెల్త్ ఇష్యూస్ లేకపోతే ఇంకేదో అదర్ థింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో టైం ఉంటే ఆ టైంలో ఏదైనా చేసుకోవాలి, కానీ ఇలా ప్లాన్ చేసుకుంటే ఇలానే తిప్పి కొడుతుంది. సో వాళ్ళకి తగ్గింది అనుకున్న సమయంలో నాకు మా హస్బెండ్కి ఒకేసారి అయితే ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. వరుసగా మా ఇంట్లో అందరం 4 మెంబర్స్ కూడా ఒకేసారి వైరల్ ఫీవర్తో అయితే సఫర్ అయ్యాము. సో నాకైతే కొద్ది కొద్దిగా సెట్ అయింది, బట్ వాయిస్ అయితే సరిగ్గా లేదు. ఎందుకంటే బాగా దగ్గు వస్తుంది. దగ్గు వల్ల ఏంటంటే గొంతు బొంగిరిపోయినట్టు అనిపిస్తుంది. సో ఎనీవే దేవుడి కృప బట్టి మేమైతే పిల్లలకి వైరల్ ఫీవర్ తగ్గింది, మాకు కూడా కొద్దిగా పర్వాలేదు, సెట్ అయింది. నాకైతే కళ్ళంతా లోపలికి వెళ్ళిపోయి సరిగ్గా నిద్ర పట్టక బాడీ పెయిన్స్తోని. సో ఏది ఏమైనప్పటికీ వంట అయితే తప్పదు కదా. ఈరోజైతే మునక్కాడ టమాటా మిల్మేకర్లు కర్రీ చేశా.